నిజమైన నెయ్యి కాదు. కృష్ణ కృష్ణ అనే శబ్దం వస్తుంది, అది రాకపోతే వెన్నబడదు. కృష్ణ చేసే వచ్చే నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉండదు, కొంతకాలానికి ఆ నెయ్యి పాడైపోతుంది, రుచి సమానంగా ఉన్నట్టుంటుంది. జీవుడు పరమాత్మ రెండు సమానంగానే ఉన్నట్టుంటాయి, కానీ ఇది భోగలాలసత్వము, అది ఆత్మతత్వము. చిలికి తీసింది ఆత్మతత్వం అయితే మిక్సీలో వేసి తీసింది భోగమే. కాబట్టి మనం అందరం కూడా చక్కగా సక్రమమైనటువంటి సాధనలతో కృష్ణ ధాతువుతో ఈ సంసారాన్ని చిలకాలి. సంసారం లోపల రత్న ధాతువులు ఉన్నాయని తెలుస్తాయి, సంసారంలో అమృతం ఉందని తెలుస్తుంది, ఆ అమృతాన్ని పంచే పరమాత్మ ఉన్నాడని తెలుస్తుంది, నువ్వు అమృతమయుడివి కాగలవు అని తెలుస్తుంది. సాధకుడి యొక్క దశ. అమృతము అంటే పరమాత్మ నేను అనే ఒకటే తెలియడం అమృతం. దాని మీదే ప్రతి విషయాన్ని చూడడం, ఆయన అమృతాన్ని పంచడం, నువ్వు అదే కావడం కథ యొక్క ఆఖరి భాగం. కాబట్టి అలా ఎడమ కుడి మునుపు తిరుగుచ్చు, కుడి ఎడమను వెనుక తిరుగుచ్చు, కులగిరి కడలి కడలెడల సురలు అసురులు తొడి తొడి ఫణి ఫణము మొదలు తుదియును దిగువన్. అలా ఆ గిరీంద్రం కవ్వంలాగా తిరుగుతూ ఉంటే సముద్రంలోని జీవరాశంతా చెల్లా చెదరైపోయి నశించిపోతోందయ్యా. ఆ ఊపులో తిరుగుతూ ఉంటే చిన్న ప్రాణులు కాసిన ఎగిరి పడుతూ ఉంటాయి. అక్కడ కూడా తొండంతో లాగుతూ ఉంటే ఎగిరి పడ్డాయి. అలా సాగర మధ్యం నుంచి హాలాహల జ్వాలలు రేగాయి. అలా రేగగా అక్కడ సరోవరం మధ్యలో నుంచి హాలాహల జ్వాలగా మకరి వచ్చాడు. వచ్చి ఆ హాలాహలం అక్కడ పట్టుకుంది సంసారంలో, ఇక్కడ కూడా హాలాహలం వచ్చింది. ఆ హాలాహల జ్వాలమాలలు బ్రహ్మాండం మొత్తం భస్మం చేయబోగా అందరూ హాహాకారాలతో పరమశివుణ్ణి ప్రార్థించారు. నీకంటే ఒంటెరుంగము, నీకంటే ఇంకా వేరే ఏమి మాకు తెలియదయ్యా. నీకంటే పరులు కావనేరరు జగములు, నీకంటే పారం ఇంకోటి లేదు ఈ జగాల్లో, ఇంక మేమేమి చూడలేకపోతున్నాం. నీకంటే ఉదయుడు ఎవ్వడు లోకంబులకెల్లా నిఖిల లోకం స్తుత్యా.
ఈ లోకాల్లో అందరికంటే అన్ని లోకాలతోటి స్తుతించబడేవాడివి నువ్వే అని దీలాలాపనలు చేస్తూ ప్రార్థన చేశారు. ఆ మహాశివుడు చూడండి, పాతివ్రత్యము, పతి యొక్క వ్రతము ఎలా ఉండాలి. భక్తులు చాలా దీనతతో ప్రార్థిస్తున్నారు. యాసిడ్ టెస్ట్ చేసే విష్ణుమూర్తి ఏమో చీర పట్టుకొని ఉరుక్కుంటూ వెళ్ళిపోయాడు. అడగంగానే ఇచ్చే భోళా శంకరుడు పార్వతి అమ్మవారి వైపు తల తిప్పాడు. ఎందుకు? అక్కడ భక్తుల్ని రక్షించడం, ఇక్కడ భక్తులని రక్షిస్తూ ఈయన యొక్క జీవానికే అడ్డం పెట్టుకునేటువంటి విషయం. భర్త ప్రాణాలు భర్త చేతిలో ఉండవు. భర్త ఆత్మహత్య చేసుకోవాలన్నా, సన్యాసం తీసుకోవాలన్నా భార్య పర్మిషన్ కావాలి. ఆత్మహత్య చేసుకోవడం అంటే ఏంటో తెలుసా? సన్యాసం తీసుకోవడం హత్య, ఆత్మహత్య సదృశ్యమే. వాడికి వాడు పిండాలు పెట్టుకుంటాడు. అప్పుడు ఎవరు అనుమతి ఇవ్వాలి? పెళ్లి కాకపోతే తల్లి, పెళ్ళి అయితే భార్య. అలాంటి న్యాసం లాంటిది. అందుకని ఆయన ఒక్కసారి పార్వతీ అమ్మవారి వైపు ఇలా తిరిగి చూశారు. ఇంది ఇందరి ప్రాణరక్షణలు నా చేతిలో ఉన్నాయి, శరణన్న వారిని రక్షించడం మన కర్తవ్యం. ఇప్పుడు ఈ హాలాహలాన్ని తీయని పండులాగా నేను ఆరగిస్తాను, మీ అంగీకారం ఉందా అని అడిగాడు. అమ్మవారు చిరునవ్వు నవ్వింది. అమ్మవారిచ్చే సందేశం ఏమిటి అంటే, ధర్మాన్ని నేను రక్షిస్తాను అని భర్త గాని కొడుకు గాని ప్రార్థిస్తే చిరునవ్వుతో ఈ సమాజం కోసం, ఈ ప్రజల కోసం, అందరి రక్షణ కోసం త్యాగం చేయాలి అని అమ్మవారు చెప్తోంది. ఇక్కడ గట్టిగా అమ్మవారు ఏం చెప్తోంది? త్యాగం అవసరం సమాజానికి. కాబట్టి ఆవిడ వెంటనే ఆ తల్లి ఒకటే మాట అంది, మృంగెడువాడు విభుండు. ఈయన చెప్తున్నాడు. అక్కడ ఘట్టం ఎట్లా ఉంది అంటే, శుకుల వారు వ్యాసుల వారికి చెప్తున్నారు, మింగెడువాడు విభుండని మృంగెడిది గరళమనీయును మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రము ఎంత మది నమ్మినదో. ఎంత ఆశ్చర్యం అండి. హరయే నమః, హరయే నమః, హరయే నమః, హరయే నమః, హరయే నమః.